కొత్త పిచ్చగాడు తయారయ్యాడు కొత్త బిచ్చగాడు కొద్దిరన్నట్లు దాదాపు ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు మా పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీని పూర్తిగా అతన పంతులకు తీసుకొని పోయి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని ఇష్టాంసార్గం మాట్లాడడం జరుగుతుంది సతీశ్రెడ్డి అని వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మండల పరిషత్ అధ్యక్షంగా తెలుగుదేశం పార్టీలో ఎన్నికైనప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు ముగిసే వరకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు లోకేష్ గారు నీ కంట బ్రహ్మాండంగా కంటరా ఈరోజు వై వైకాపా పంచలజేది బాగా చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని లోకేష్ గారిని బాగా తిడితే ఏదో పెద్ద పదవి వస్తుంది లేకపోతే రేపు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఏమైనా వేంపల్లి ఏమైనా సపరేట్ అయిపోతే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడనే ఒక దూరాలోచనతో నిష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నా ఈ సూటిగా నీకు ప్రశ్నిస్తా ఉన్నా ముప్పై సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రాజశేఖర్ రెడ్డి కుటుంబం ఈ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అనేక విధాలుగా వేదించడం జరిగింది దాంట్లో బాధ్యతని కానీ నువ్వు ఈ రోజు ఉండేట్టుండి జగన్మోహన్ రెడ్డి గారు మంచోడైపోయాడు వైఎస్ కుటుంబం మంచిదైందే సూటిగా అడుగుతున్నా రెండు వేల ఐదో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వేణుపుల సహకార సంఘ ఎన్నికల సందర్భంగా నీ గన్నం వెంకటేష్ కాల్పులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది ఆ రోజు మనమంతా అక్కడ ఉన్నాం మనమందరం కూడా చావుకు దగ్గరగా పోయి ఎనికి రావడం జరిగింది ఆ రోజు బలవంతంగా మీరే చంపారని చెప్పి పదహారు మంది మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మనందరి మీద కేసు పెట్టడం జరిగింది ఒకటే సమాధానం చెప్పాల జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన కుటుంబం కానీ మంచిది మడము తిప్పదు మాట తప్పదు చంద్రబాబు నాయుడు కంటే ఎన్నో వందల రెట్లు జగన్మోహన్ రెడ్డి మేలున్నాను కదా ఈ కేసు నువ్వు ఒప్పుకుంటావా జగన్మోహన్ రెడ్డి మంచోడైతే నీ మీద నీ మీద పెట్టిన కేసు సక్రమ సక్రమనే కదా లేదు జగన్మోహన్ రెడ్డి నీ మీద పెట్టిన కేసు సక్రమం కాదనుకుంటే జగన్మోహన్ రెడ్డి మంచివాడేట్లయితే ఈ రెండింటికి సమాధానం చెప్పాలి ఆ కేసులో నిన్న అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రి వాళ్ళు నిన్న అన్యాయంగా ఇరికించారా లేకపోతే నువ్వే కాదు తింటే వాళ్ళు కేసు పెట్టారా ఈ రెండు ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పాల విచ్చల విడిగా ఆ రోజు పులిందులో గృహదనాలు చేస్తే ఏమే మాత్రం సంబంధం లేని అందరినీ కూడా అమాయకులు అందరినీ కూడా ఆ రోజు వేధింపులు చేస్తే ఈ రోజు ఆ కేసు ఇంకా కొట్టేలే రెండు వేల ఐదు రోజులు పెట్టిన కేసు ఈ రోజు కడప సెషన్స్ కోర్టులో ఇంకా జరుగుతా ఉంది ఇంకా కేసు కానీ కాలే అప్పుడే ఈ కేసు కొట్టే పోకుండానే ఇంతమందిని నీ కోసం కార్యకర్తలు నాశనం అయితే ఇంతమంది మేము ఆస్తులు పోగొట్టుకుంటే నీకు జగన్మోహన్ రెడ్డి మంత్రి చంద్రబాబు నాయుడు నువ్వు నిజంగా కాసే నువ్వు నిజంగా ఆ కేసుతో సంబంధం లాంటి జగన్మోహన్ రెడ్డి నీకు క్షమాపణ చెప్పమని చెప్పి సతీశ్ రెడ్డి పైన మేము అన్యాయంగా ఆ రోజు రాజకీయ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పైన కోపంతో మేము కేసు పెట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పమను అది లేకుండా ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గౌరవం ఇద్దాంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అని అంటే నువ్వు అనకపోతే ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ముఖ్యమంత్రి పదవి ఏమైనా అవుతుందా నాకు సిగ్గులే కొంచెం ఏమన్నా ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీలో నిన్న ఆయన సొంత కొడుక్కడే బాగా చూసుకున్నాడు తొంభై తొమ్మిది ఎలక్షన్ అసెంబ్లీకి నీకు టికెట్ ఇచ్చారు నువ్వేమన్నా రోజు ఒక రూపాయి నీ సొంత ఒక రూపాయి అమ్మి పెట్టామో ఏమన్నా పార్టీ ఇచ్చిన డబ్బు రెండు వేల నాలుగులో ఇచ్చిన నీకు డబ్బు రెండు వేల తొమ్మిదిలో ఇరిచినారు రెండు వేల పద్నాలుగులో ఇరిచిన నీకు డబ్బు రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఇరిచిన నీకు డబ్బు మొత్తం ప్రతి రూపాయి ప్రతి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని వేధించి హింసించి డబ్బులు తీసుకునేది వాస్తవం కదా మేమంతా సాక్ష్యం కదా దానికి ఏ రోజైనా ఎలక్షన్ కరెక్ట్గా చేసినా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చింది డిప్యూటీ చైర్మన్ ఇచ్చింది పార్టీలో పదవులు ఇచ్చింది ఇన్ని సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇన్చార్జ్ ఇన్ఛార్జిగా ఉన్నాం నువ్వు ఏం చెప్తే తెలుగుదేశం పార్టీలో జరిగింది నువ్వు చేసిన పని ఏంది తొంభై తొమ్మిదిలో ఉండే ముప్పై వేల మెజార్టీ నుంచి పెంచుకుంటూ పోయి లక్ష చేసినవు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు అరవై వేలకు తగ్గింది మీరు లేరు కాబట్టి మీ విధంగా ప్రజలకు కార్యకర్తలకు నమ్మకం లేదు కాబట్టి పని చేయలేదు మీకు ఓట్లు ప్రజలకు అందుబాటులో ఉండవు ప్రజా సమస్యలు పరిష్కరించు పరిష్కరించలేవు అని చెప్పి నీకు వేలే పెంచుకుంటూ విన్నారు మళ్ళీ ఎదురు తగ్గింది ముప్పై వేల ఓట్లు తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఏం చేశావు ఎవరికి చెప్పా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంటుందని ఈ రోజు మాట్లాడదాం రేపు మాట్లాడదాం అది కథలు చెప్పుకుంటా రేపు ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల మూడు గంటలకు నామినేషన్ లాస్ట్ అయితే పొద్దున్నే అందరినీ పిలిచి నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా ఉంటాం అంటే ఫిక్సింగ్లో కాలేదు అంటే ఈ నియోజకవర్గంలో సతీష్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ భూస్థాపితమవుతుందని ఒక దుస్త ఆలోచనతో ఒక కుట్రవర్ణి వైకాపా పార్టీలో చేరాలని ముందే ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఎవరు కూడా మున్సిపాలిటీలో కానీ ఎంపీడీసీలు కానీ లేకుంటే సర్పంచ్లో కానీ ఇంకోటి కానీ ఆ రోజు మోసం చేసే పార్టీకి ఉండేటువంటి ఆ రోజు సన్నద్ధ ఉండదు ఎవరికి కానీ నిన్ను అందరం నువ్వు క్యాంటీన్లో పెడతామని నేను కానీ మాట్లాడినా మీ తోటగాడికి వచ్చి ఏదో ఒక మనం నిర్ణయం తీసుకోవాలి కదా కార్యకర్తలు పోటీ చేస్తామంటారా పోటీ చేయ పోటీ చేయమంటారా అందరినీ ఒక విస్తృత సమావేశం పిలుద్దాం కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకొని చెప్తాము నేను మీ తోటగాడికి వస్తే అడిగితే ఈ వద్దు కూర్చున్నాం రేపు కూర్చుందామని చెప్పి తెలుగుదేశం పార్టీ నట్టేయడం వచ్చి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు చెడ్డోడు చంద్రబాబు కొడుకు చెడ్డోడు నువ్వు మాట్లాడేది ఈ గిరి దంచినా ఎగిరి దంచినా అంతే సతీష్ ఈ ఈడేదో నేను చంద్రబాబు నాయుడు గారిని తిప్పితే సతీష్ జగన్మోహన్ రెడ్డి నీకేమో దండిగా పెద్ద కిరీటం పెడతాడని నేను అనుకుంటానో ఏమి కిరీటాలు పెట్టరు నీ గత అందరూ తెలుగుదేశం పార్టీలో ఇంకా నేను ఈ పాటిలో చాలామంది పాత సన్నిహితత్వంతోనో లేకుంటే ప్రాణాజీల పాటు కలిసి పనిచేశారు కాబట్టి పులిదారు తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంతమంది మీద స్మూత్ కార్ ఉంది ఎవరు నువ్వేం మాట్లాడినా కానీ మాట్లాడకూడదు గమని ఉన్నారు చాలామంది నీకుంటే బంధుత్వాలతోనో లేకుంటే అంతకుముందు ఉండే పరిచయాలతోనో ఉన్నారు అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే సైన్ లేదు నీ రాజకీయం తెలుసు నీ రాజకీయం నువ్వు నిలబడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ వేంపల్లి పంచాయతీలో ఎన్ని పోలింగ్ బూతులు మెజార్టీ వచ్చింది ఎందుకు గాని రాదు మెజార్టీ రెండు వేల ఇరవై నాలుగులో కనీసం ఒక రెండు బూత్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందా కనీసం ఏ రోజైనా సరే ఎలక్షన్లు అంటే వాకి వేసుకుంటే పండుగ నాకు ఆరోగ్యం బాగాలేదు అని పండుకుండేది ఎలక్షన్లో తిరిగేదిలే ఏదైనా ఒక చెట్టుకి తగ్గుతుండేదో మమ్మల్ని అందరినీ తరిమేది మీరు దగ్గర ఆడికి తిరగ తిరిగి మాకు ఏదో పాయినా సజీష్ రెడ్డిని ఎటువంటి బస్సులు గెలిపియ్యాలని చెప్పి మేమంతా తెల్లవారులు మేలుకొని నీకోసం నీ రాజకీయ భవిష్యత్తుకి వచ్చారు మేము అంతా లక్షలు ఈ నియోజకవర్గంలో అనేకమంది లక్షలు ఖర్చు పెట్టి మేము పని చేస్తే ఎలక్షన్లో ఏం చేస్తాను పోయి కింద కూర్చుంటావు పోయి తిరిగి రెండు ఏళ్ళు కూర్చోవడం పోయినాం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఆడ కూర్చున్నాను గర్ల్స్ కాలేజీలో పది ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఒకటే ఆడు కూర్చొని నియోజకవర్గంలో ఉన్నాం కౌంటింగ్ అంటే నిలబడిన అభ్యర్థి కౌంటింగ్ కూడా కౌంటింగ్ కార్యాలయానికి కౌంటింగ్ కౌంటింగ్ ఏంటంటే ఎవరైనా పోతారు మీరు పోరు మీ చంద్రబాబు నాయుడు కన్నా రాజశేఖర రెడ్డి కన్నా లోకేష్ గారి కన్నా జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వే పెద్ద లీడర్వా రాజశేఖర రెడ్డి నియోజకవర్గంలో ఎంపీగా ఎమ్మెల్యే పోటీ చెప్పు కౌంటింగ్ పోలేరా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో కౌంటింగ్ పోతాడు మేమంతా కౌంటింగ్ పోతాం రాజశేఖర రెడ్డి కౌంటింగ్ ఉంటాడు మీరేమో ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు ఎన్ని ఎవరికో కొత్త వాళ్ళకి చెప్పినట్టు ఎన్ని చెప్తే ఎట్లా సరే ఇది కరెక్ట్ కాదు నీ రాజకీయం నువ్వు ఈ పార్టీతో నివేదించి పోయినావు ఎవరేం కాదనిలే అనేక మంది పార్టీలు మారుతా ఉంటారు అది నీ ఇష్టం ఏదైనా ఉండేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతం నువ్వు చెప్పుకో ఇది మేము కాదని చెప్పలే చూటికి మాటికి ప్రతిరోజు సాక్షిలో లైవ్ చూపిస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది ఏమి ఉండదు కానీ చెప్తాను మేము గతంలో కానీ చెప్పిన దరిద్రం పోయి తెలుగుదేశం పార్టీ కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పాటు మేము పనిచేస్తే కనీసం ఇంకా వైకాపాలో చేరిలా నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే కనీసం కట్టసి మానవత్వం కానీ లేకపోవడం ఓటు కానీ వేయలేను నాకు మల్లడు బయటకు పోయేం చెప్పినావు కడపలో ఉంటే కొంతమంది నీకు నీకు సన్నిహితంగా ఉండే వైకాపా నాయకులకు అన్ని మొత్తం వేము రామ్ గోపాల్కు ఓట్లేస్తారు మొత్తం ముగ్గురు ఏదో ఒకటి గుద్దండి గుద్దండి లేకుండా మీరు ఓడిపోతారని ఫోన్ చేసి చెప్పి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తా అంటే నీకు కావాల్సిన కొన్ని మాదలందరికీ డబ్బులు ఇచ్చి చిల్లర్లు ఇచ్చి రాంగోపాల్కు టికెట్ ఇయ్యాగండి అని చెప్పి వాస్తవం కదా ఇవన్నీ ఎన్ని తెలియదు అనుకుంటున్నావు కన్ను మూసుకొని పిల్లి పాలు తాగుతుంటే ఎవరికి తెలియదు అనుకుంటే ఎట్లనూ నీ చరిత్ర తెలుసు నీ రాజకీయం తెలుసు അന്നി ദിവസം ഒട്ടേ